శ్రీ వికారి నామ సంవత్సరంలో గురుగ్రహం యొక్క ప్రభావంతో కుబేరులు కాబోతున్నటువంటి రాశుల వారు ఎవరో చూద్దాం. గురుగ్రహ సంచారం వికారి నామ సంవత్సరంలో ఏ కాలం వరకు ఏ ఏ రాశుల ఏ ఏ రాశుల్లో సంచరించుతుంది, అలాగే గురుగ్రహ సంచారం ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంది, ఏ ఏ రాశుల వారికి ప్రతికూలంగా ఉందో ఈ వీడియోలో చూద్దాం. శ్రీ వికారి నామ సంవత్సరం ఏప్రిల్ ఆరవ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. అంటే ఉగాది పండుగ ఏప్రిల్ ఆరవ తేదీ రోజున వస్తుంది. మన మన తెలుగు సంవత్సరాల ప్రకారం వికారి నామ సంవత్సరం ఈ సంవత్సరం ఏప్రిల్ ఆరవ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. అయితే ఈ కొత్త వికారి నామ సంవత్సరంలో గురుగ్రహ సంచార ప్రభావం అనేది ఏ ఏ రాశుల వారిపై ఏ విధంగా ఉందో చూద్దాం. ముఖ్యంగా గురుగ్రహం సంపూర్ణ శుభగ్రహం. అందుకే ఉత్తమమైనటువంటి మన ఆర్థిక పరిస్థితికి, అలాగే అఖండమైనటువంటి విద్యా యోగానికి, అలాగే మనకు అదృష్టం వరించాలి అంటే అన్నింటిలో కూడా మనము ఉన్నతంగా ఉండి రాణించాలి అంటే అఖండమైన మేధస్సు మనకు కలగాలి అంటే ఇంకా సాంప్రదాయబద్ధమైనటువంటి నలుగురు మెచ్చేటువంటి పనులు మనల్ని చేయాలి అంటే, అలాగే నలుగురు మనల్ని చూసి ఆకర్షితులు అవ్వాలి, నలుగురు మనల్ని గౌరవించాలి అంటే కూడా గురుగ్రహం యొక్క అనుగ్రహమే మనకు ఉండాలి. మనము చెడు అలవాట్లకు బానిస కాకుండా కుటుంబ శ్రేయస్సు పట్ల ఇంకా కుటుంబం గురించి ఎక్కువ శ్రద్ధ వహించడం, ఉన్నత పదవులను అధిరోహించడం లాంటిది మనకు దక్కాలి అంటే కూడా గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉండాలి. ముఖ్యంగా వ్యాపార రంగానికి చెందినవారు పెద్ద పెద్ద వ్యాపార సంస్థలకు అధినేతలుగా రాణించాలి అంటే ఇంకా భగవంతుని యొక్క అనుగ్రహం మనకు ఉండాలి. భగవంతుని పట్ల ఎక్కువ ధ్యాస మనం పెట్టగలగాలి అంటే కూడా గురుగ్రహం యొక్క అనుగ్రహం అనేది మనకు ఉండాలి. ముఖ్యంగా మనము అన్నదాన స అన్నదాన కార్యక్రమాలను నిర్వహించాలి. నలుగురికి మనం సంపాదించిన దాంట్లో కొంత దానం చేయాలి అనేటువంటి మంచి లక్షణాలు కూడా మనలో అలవరాలి అంటే కూడా గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉండాలి. ముఖ్యంగా శుభ ముహూర్తాలను చేసేటప్పుడు కూడా ముహూర్త బలం అంతా కూడా గురుగ్రహం పైననే ఆధారపడి ఉంటుంది. గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటేనే మనము జీవితంలో ఉన్నత స్థితిలో ఉండగలుగుతాము. అలాంటి గురుగ్రహం మనకు అనుకూలంగా మారాలి. అలాగే గురుగ్రహం తన యొక్క సానుకూల ప్రభావాన్ని మన మీద చూపించి ప్రతికూల ప్రభావాన్ని చూపించకుండా ఉండాలి అంటే నవగ్రహ పాశుపత హోమాన్ని చేయించాలి. నవగ్రహ పాశుపత హోమాన్ని చేయించినట్లయితే గురుగ్రహం శాంతించుతుంది. అలాగే మన పట్ల సానుకూలమైనటువంటి ఫలితాన్ని చూపిస్తుంది. ఎంతో ముఖ్యమైనటువంటి గురుగ్రహ సంచారం అనేది ఈ వికారి నామ సంవత్సరంలో ఏ ఏ రాశుల వారిపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందో చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశికి చెందిన వారికి గురుగ్రహం సంవత్సరం ప్రారంభం నుంచి అంటే వికారి నామ సంవత్సర ప్రారంభం నుంచి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ వరకు కూడా రచితమూర్తిగా అంటే చాలా సౌభాగ్యకరంగాను, ఆ తర్వాత ఏప్రిల్ ఇరవై రెండు నుంచి నవంబర్ నాలుగవ తేదీ వరకు కూడా లోహమూర్తిగా అంటే కొద్దిమేర ఖర్చులను కలిగించినప్పటికీ అదే స్థాయిని హుందాతనాన్ని మాత్రం పెంచుతుంది. అలాగే నవంబర్ నాలుగవ తేదీ నుంచి ఆ తర్వాత సంవత్సరం మొత్తం కూడా సామాన్యమైనటువంటి స్థానంలో సంచరించుతూ ఉంటుంది. ముఖ్యంగా గురుగ్రహ ప్రభావం కారణంగా మేషరాశికి చెందిన వారికి ఈ సంవత్సరం దేంట్లో కూడా అస్సలు లోటు ఉండదు. మొత్తంగా కూడా ఈ సంవత్సరం అంతా కూడా వీరికి గురుగ్రహ బలం అనేది ఉంటుంది. గురుగ్రహ అనుభ అనుగ్రహం కారణంగానే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఈ ఈ సంవత్సరంలో వివాహం నిశ్చయమవుతుంది. అలాగే గురుగ్రహ బలం చేత ఈ సంవత్సరం మీకు అధికమైనటువంటి ధనలాభం ఉంటుంది. అలాగే ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందుతారు. అఖండమైనటువంటి గౌరవ మర్యాదలను, సన్మానాలను పొందగలుగుతారు. మేషరాశి వారిపైన మొత్తంగా కూడా గురుగ్రహ ప్రభావం అనేది ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం గురుగ్రహం మొదటి నుంచి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ వరకు కూడా లోహమూర్తిగా అంటే కొంతమేర ఖర్చులు కలిగించినప్పటికీ కూడా అవి అనవసరమైనటువంటి ఖర్చులు మాత్రం కాదు. అలాగే ఆ తర్వాత ఏప్రిల్ ఇరవై రెండు నుంచి నవంబర్ నాలుగవ తేదీ వరకు సామాన్యమైనటువంటి ఫలితాలను అందించుతాడు. ఆ తర్వాత నవంబర్ నాలుగు నుంచి సంవత్సరం చివరి వరకు కూడా సౌభాగ్యకరంగా అఖండమైనటువంటి ధనాన్ని అందించేటువంటి స్థితిలో ఉంటాడు. అంటే మొత్తంగా కూడా వృషభ రాశికి చెందిన వారికి గురుగ్రహం యొక్క అష్టమ రాశి సంచారం అనేది సంవత్సర ప్రారంభంలో కొంతమేర ఖర్చు కలిగించినప్పటికీ సంవత్సరం మధ్య నుంచి కూడా శుభాలను కలుగజేస్తుంది. అలాగే ఊహించినటువంటి మంచి శుభవార్తలను అందిస్తుంది. మీ యొక్క స్థాయిని పెంచుతుంది. అలాగే సంవత్సరం చివరిలో మాత్రం కొంతమేర జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా నవంబర్ నాలుగవ తేదీ తర్వాత నుంచి మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ అజాగ్రత్తగా మాత్రం ఉండకూడదు. ముఖ్యంగా ఈ సంవత్సరాంతంలో మీరు కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అంటే వికారి నామ సంవత్సర చివరి రోజుల్లో మాత్రం కొన్ని విషయాలలో తొందరపాటుతనంగా ఉండకూడదు. వృషభ రాశి వారికి మొత్తంగా కూడా గురుగ్రహ సంచారం అనేది సంవత్సర ప్రారంభంలోని ఒక రెండు మూడు వారాలు తప్ప మిగతా అంతా కూడా అనుకూలంగా అఖండమైనటువంటి సౌభాగ్యం, అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని, చాలా మంచి తెలివితేటలను అందిస్తుంది. ముఖ్యంగా మీకున్నటువంటి సమస్య పరిష్కార దిశగా మంచి జ్ఞానాన్ని అందిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సంవత్సరం అంటే వికారి నామ సంవత్సరం గురుగ్రహ సంచారం అనేది ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ వరకు కూడా సామాన్యమైన ఫలితాలను అందించినప్పటికీ ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి నవంబర్ నాలుగవ తేదీ వరకు కూడా స్వర్ణయుగంగా మీకు ఉండబోతుంది. ముఖ్యంగా గురుగ్రహ ప్రభావం కారణంగా మీరు ఏది చేసినా కానీ అది మీకు అనుకున్న దానికన్నా రెట్టింపు పదింతల మంచి ఫలితాన్ని అందిస్తుంది. అయితే నవంబర్ నాలుగవ తేదీ నుంచి వికారినామ సంవత్సర చివరి వరకు కూడా కొద్దిమేర ఖర్చులు మాత్రం ఉంటాయి. అలాగే మొత్తంగా కూడా ఈ గురుగ్రహ సంచారం కారణంగా వికారినామ సంవత్సరంలో మిథున రాశి వారు వారికి ఉన్నటువంటి దుఃఖాలు, బాధలు అన్నింటి నుంచి విముక్తి పొందుతారు. అలాగే శత్రువులపైన విజయాన్ని పొందుతారు. అయితే మీరు మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండకూడదు. అలాగే నలుపు రంగు కలిగినటువంటి జంతువుల జోలికి అస్సలు వెళ్ళకండి. అలాగే ఈ గురుగ్రహ సంచారం కారణంగా ఈ సంవత్సరం మీలో ఉన్నటువంటి భయం, సిగ్గు అనేవి పోతాయి. ముఖ్యంగా మొహమాట తత్వాన్ని విడిచిపెడతారు. అధికమైనటువంటి తెలివితేటలను సంపాదించుతారు. అలాగే ఇంతకు ముందు కన్నా కూడా గౌరవ మర్యాదలను పొందుతారు. ఇంకా గురుగ్రహ ప్రభావం కారణంగా ఈ సంవత్సరం మీకు ధన నష్టం ఏదీ ఉండదు. ముఖ్యంగా ఏప్రిల్ ఇరవై రెండు నుంచి నవంబర్ నాలుగవ తేదీ వరకు కూడా మీకు ఒక స్వర్ణ యుగంగా ఉండబోతుంది. మీరు చేసే తెలివితేటలు, మీరు పెట్టేటువంటి పెట్టుబడులు అన్నీ కూడా మీకు మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ లాభాలను అందిస్తాయి. అయితే ఈ సంవత్సరం నవంబర్ నాలుగవ తేదీ నుంచి వికారి నామ సంవత్సర చివరి వరకు కూడా కొంతమేర మీకు మీకు ఖర్చులు మాత్రం ఉంటాయి. అయితే ఆ ఖర్చులకు సంబంధించి మీరు తెలివిగా వ్యవహరిస్తే మాత్రం వాటి నుంచి తప్పించుకోవచ్చు. అలాగే నలుపు రంగు కలిగినటువంటి జంతువుల జోలికి అస్సలు వెళ్ళకండి. అలాగే ఈ సంవత్సరం మీరు మీ దగ్గరి కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యంగా ఉండకండి. ఆ తర్వాత రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గురుగ్రహ సంచారం ఈ వికారి నామ సంవత్సర ప్రారంభం నుంచి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ వరకు కూడా స్వర్ణయుగంగా ఉంటుంది. అంటే వారు ఏది చేసినా కానీ అందులో మంచి ఫలితాన్ని పొందుతారు. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి నవంబర్ నాలుగవ తేదీ వరకు కూడా సౌభాగ్యకరంగా ఉంటుంది. అంటే మీరు ఏది చేసినా కానీ కొంచెం కష్టపడవలసి ఉంటుంది. అయితే మీ కష్టానికన్నా కూడా రెట్టింపు ఫలితాన్ని పొందుతారు. నవంబర్ నాలుగవ తేదీ నుంచి వికారి నామ సంవత్సర చివరి వరకు కూడా గురుగ్రహ ప్రభావం కారణంగా సామాన్యమైన ఫలితాలను పొందుతారు. కానీ ఎలాంటి నష్టాన్ని మాత్రం చూడరు. అలాగే మొత్తంగా కూడా కర్కాటక రాశి వారికి గురుగ్రహ సంచారం మొత్తం కూడా ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంటుందని చెప్పవచ్చు. అయితే బదిలీలు మాత్రం జరుగుతాయి. ముఖ్యంగా కర్కాటక రాశికి చెందిన వారికి గురుగ్రహ అనుగ్రహం కారణంగా ఈ సంవత్సరం నవంబర్ నాలుగవ తేదీ వరకు కూడా ఏది చేసినా అందులో అఖండమైనటువంటి విజయాన్ని పొందుతారు. అద్భుతమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ప్రతిదీ కూడా మీకు స్వర్ణయుగంగా, స్వర్ణ కాలంగా కనబడుతుంది. అందుకే గురుగ్రహ సంచారం కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే నవంబర్ నాలుగు నుంచి వికారి నామ సంవత్సర చివరి వరకు మాత్రం సామాన్యమైన ఫలితాలను అందిస్తుంది. అంటే అది మీరు నిరుత్సాహపడవలసినటువంటి విషయం మాత్రం కాదు. ముఖ్యంగా ఎలాంటి లాభము వచ్చినా రాకపోయినా నష్టం మాత్రం అస్సలు ఉండదు. అలాగే గురుగ్రహ సంచారం కారణంగా ఈ సంవత్సరం మీకు సంపదలు పెరుగుతాయి. అలాగే పుత్ర మూలిక సౌభాగ్యం, సుఖము కలుగుతుంది. ప్రతి దాంట్లో కూడా విజయం లభించుతుంది. ముఖ్యంగా ధనలాభం ఎక్కువగా ఉంటుంది.
వికారి నామ సంవత్సరంలో సింహరాశి వారిపైన గురుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. వికారి నామ సంవత్సరంలో గురుగ్రహం సంవత్సరం ప్రారంభం నుంచి అంటే ఏప్రిల్ ఆరవ తేదీ నుంచి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ వరకు కూడా సౌభాగ్యకరంగా, ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి నవంబర్ నాలుగవ తేదీ వరకు కూడా కొంతమేర ధనాన్ని ఖర్చు చేయించే విధంగా అంటే ధన వ్యయం జరిగేటువంటి స్థితిలో, అలాగే నవంబర్ ఐదు నుంచి వికారి నామ సంవత్సర చివరి వరకు కూడా స్వర్ణయుగంగా ఉండబోతుంది. ముఖ్యంగా సువర్ణమూర్తిగా గురుగ్రహ సంచారం అనేది ఉంటుంది. మొత్తంగా కూడా ఈ గురుగ్రహ సంచారం అనేది సింహరాశి వారికి ఈ వికారి నామ సంవత్సరంలో అనుకూలంగా ఉంటుంది. అనేక శుభాలను కలుగజేస్తుంది. ముఖ్యంగా గురుగ్రహ సంచారం అనేది సింహరాశి వారికి ఈ సంవత్సరం చాలా అద్భుతంగానే ఉండు ఉంటుందని చెప్పవచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అలాగే భూ గృహ లాభం కలుగుతుంది. అయితే ధన వ్యయం కొద్దిగా కలిగినప్పటికీ కూడా అది వీరి యొక్క స్థాయిని, శక్తి సామర్థ్యాలను పెంచుతుంది తప్ప అనవసరమైనటువంటి ఖర్చులు మాత్రం కాదు. ముఖ్యంగా గురుగ్రహ సంచారం కారణంగా సింహరాశికి చెందిన వారికి ఈ సంవత్సరం వారి యొక్క స్థాయి పెరుగుతుంది. అలాగే దైవం పట్ల, ఆధ్యాత్మిక జ్ఞానం పట్ల అవగాహన పెరుగుతుంది. ముఖ్యంగా శ్రద్ధ కలుగుతుంది. మొత్తంగా కూడా గురుగ్రహ సంచారం కారణంగా నవంబర్ నాలుగవ తేదీ తర్వాత నుంచి వీరు ఏది చేసినా కానీ అది బంగారంలా మారుతుంది. ఇంతకు ముందు కన్నా కూడా చాలా తెలివైన ఆలోచనలను చేస్తారు. చాలా శుభవార్తలను వింటారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభకార్యాలను చేస్తారు. మీ సంతానం విషయంలో శుభవార్త వింటారు. సింహరాశి వారికి వికారి నామ సంవత్సరం ఒక అద్భుత కాలంగానే చెప్పవచ్చు. కన్యారాశి. కన్యారాశి వారిపైన గురుగ్రహ ప్రభావం వికారి నామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందో చూద్దాం. వికారి నామ సంవత్సరంలో గురుగ్రహ ప్రభావం కారణంగా సంవత్సర ప్రారంభంలో కొంతమేర ఖర్చులు కలిగించినప్పటికీ ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి నవంబర్ నాలుగవ తేదీ వరకు కూడా గురుగ్రహ ప్రభావం కారణంగా మంచి ఫలితాలను పొందుతారు. అయితే అవి మీరు ఊహించినంత మేర, మీరు అంచనా వేసుకున్నంత మేర మాత్రం ఉండకపోవచ్చు. కానీ అది మీకు ఎలాంటి నష్టాలను మాత్రం కలిగించదు. ముఖ్యంగా గురుగ్రహ ప్రభావం కారణంగా నవంబర్ నాలుగవ తేదీ నుంచి ఈ వికారి నామ సంవత్సర చివరి వరకు కూడా అనుకూలత మీకు ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ వికారి నామ సంవత్సరంలో కన్యా రాశికి చెందిన వారికి గురుగ్రహ ప్రభావం అనేది మరీ ఎక్కువగా అని కాదు, కానీ అంత బలహీనంగా కూడా లేదు. ముఖ్యంగా వీరికి ఈ గురుగ్రహ ప్రభావం కారణంగా వికారి నామ సంవత్సరంలో కొంతమేర ఖర్చులు ఉంటాయి. అలాగే ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి మీరు చేసేటువంటి పనులలో సామాన్యమైన ఫలితాలను పొందుతారు. నవంబర్ నాలుగవ తేదీ నుంచి వికారి నామ సంవత్సర చివరి వరకు కూడా అనుకూలత మాత్రం ఉంటుంది. అయితే గురుగ్రహ ప్రభావం నుంచి మీరు పెద్దగా ఆశించడం మాత్రం ఏదీ ఉండకపోవచ్చు. ముఖ్యంగా గురుగ్రహ సంచారం అనేది కన్యా రాశి వారికి పెద్దగా మేలు చేసినా చేయకపోయినా ఎలాంటి నష్టం మాత్రం కలగదు. ముఖ్యంగా మీరు మీరు చేస్తున్నటువంటి పనులలో ఎక్కువ తొందరపాటుతనంగా వ్యవహరించే తీరు అనేది కొంతమేర తగ్గుతుంది. అలాగే సౌందర్యం, అందం పట్ల ఎక్కువ ఆసక్తిని చూపిస్తారు. అలాగే చే మీరు గతంలో మీకు చేసినటువంటి మేలును అలాగే మీకు గతంలో ఉపయోగి ఉపయోగపడినటువంటి వ్యక్తులకు ఈ సంవత్సరం మీరు తిరిగి ఉపయోగపడతారు. వారు మీకు ఏ మేలు అయితే చేశారో అంతకు మించినటువంటి మేలును మాత్రం మీరు చేస్తారు. అలాగే గురుగ్రహ ప్రభావం కారణంగా కొంతమేర ఖర్చులు మాత్రం కలుగుతాయి. అయితే వికారి నామ సంవత్సరంలో గురుగ్రహ యొక్క బలం అనేది ఎక్కువగా లేకపోయినప్పటికీ అంత బలహీనంగా మాత్రం లేదు. tula rasi. tula rasi వారికి గురుగ్రహ ప్రభావం అనేది వికారి నామ సంవత్సరంలో ఏ విధంగా ఉందో చూద్దాం. సంవత్సర ప్రారంభం నుంచి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ వరకు కూడా గురుగ్రహ ప్రభావం కారణంగా సామాన్యమైన ఫలితాలను పొందినప్పటికీ ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి నవంబర్ నాలుగవ తేదీ వరకు కూడా మంచి ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా ప్రతి దాంట్లో కూడా మీరు ఆశించిన ఫలితాన్ని పొందుతారు. నవంబర్ నాలుగవ తేదీ నుంచి వికారి నామ సంవత్సర చివరి వరకు కూడా గురుగ్రహ ప్రభావం కారణంగా tula rasi వారికి కొంతమేర ఖర్చులు ఉన్నప్పటికీ అది మీ యొక్క స్థాయిని, శక్తి సామర్థ్యాలను పెంచుతుంది. మొత్తంగా కూడా గురుగ్రహ సంచారం అనేది వికారి నామ సంవత్సరంలో tula rasi వారికి మంచి ఫలితాలని అందించినప్పటికీ కొంతమేర ఖర్చులు మాత్రం కలుగుతాయి. అలాగే ఈ సంవత్సరం మీరు చేస్తున్నటువంటి పనులలో పెద్ద మొత్తంలో మాత్రం ఆశించకూడదు. అయితే మీరు చేసిన శ్రమకి, మీరు పడ్డ కష్టానికి తగ్గటువంటి ఫలితాన్ని మాత్రం ఖచ్చితంగా పొందుతారు. అయితే అజాగ్రత్తగా ఉంటే మాత్రం అపనిందల పాలయ్యే అవకాశం కూడా ఉంది. అందుకే మంచి వారి దగ్గర మీరు ఇప్పటి వరకు మీకున్నటువంటి మంచి పేరు ప్రఖ్యాతలను తగ్గించుకోకుండా చూడండి. అలాగే మంచి వారితో ఎప్పుడూ స్నేహాన్ని కొనసాగించుతూ ఉండండి. అలాగే ఆదాయ మార్గాల పెంపు కోసం ప్రత్యేకమైనటువంటి కొత్త పద్ధతులను అమలుపరిచేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా గురుగ్రహ ప్రభావం tula rasi వారికి ఈ సంవత్సరం చాలా వరకు మంచి చేస్తుంది. కానీ దానిని మీ తొందరపాటుతనంగా కానీ లేదా నిర్లక్ష్యం కారణంగా కానీ అస్సలు దానిని తక్కువగా అంచనా వేయకూడదు. అలాగే గురుగ్రహ ప్రభావం tula rasi వారికి ఈ వికారి నామ సంవత్సరంలో ఊహించిన దానికన్నా పెద్ద మొత్తంలో అంచనాలను వేసుకున్నట్లయితే మాత్రం నిరుత్సాహపడవలసి వస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి వారి పట్ల ఈ గురుగ్రహ ప్రభావం వికారి నామ సంవత్సరంలో ఏ విధంగా ఉందో చూద్దాం. వికారి నామ సంవత్సరంలో గురుగ్రహ ప్రభావం కారణంగా ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ వరకు మీకు సౌభాగ్యకరంగా, ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి నవంబర్ నాలుగవ తేదీ వరకు సర్వ సౌఖ్యాలను అందిస్తుంది. ముఖ్యంగా ఒక స్వర్ణయుగంగా మీకు ఉండబోతుంది. నవంబర్ నాలుగవ తేదీ నుంచి వికారి నామ సంవత్సర చివరి వరకు కూడా సామాన్య ఫలితాలను మాత్రం అందిస్తుంది. మొత్తంగా కూడా గురుగ్రహ ప్రభావం అనేది వృశ్చిక రాశికి చెందిన వారి పట్ల అనుకూలంగానే ఉంటుంది. అయితే సంవత్సర ప్రారంభంలో మాత్రం మొదటి మూడు వారాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత ప్రతి దాంట్లో కూడా విజయాన్ని పొందుతారు. ఈ రాశి వారికి ఈ వికారి నామ సంవత్సరంలో గురుబలం అనుకూలంగా ఉంది. ముఖ్యంగా జనవరి ఇరవై రెండవ తేదీ నుంచి కూడా శనీశ్వరుని యొక్క ఏలినాటి శని విడిపోతున్న కారణంగా కూడా వీరికి ఈ వికారి నామ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుంది. ఏలనాటి శని తొలగిన కారణంగా ఇప్పటి నుంచి వీరు చాలా సుఖవంతమైన సౌకర్యవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. క్రమేపీ ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఇంకా జీవితంలో ఎదుగుతారు. ముఖ్యంగా నవంబర్ నాలుగవ తేదీ వరకు కూడా గురుగ్రహ ప్రభావం కారణంగా ఒక స్వర్ణయుగంగా వీరికి ఉండబోతుంది. చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా విజయాన్ని పొందుతారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి నిరుత్సాహత ఇంకా ఇప్పటి వరకు ఉన్నటువంటి నిరాశ అంతా కూడా తొలగిపోతుంది. వృశ్చిక రాశి వారికి స్వర్ణకాలం ప్రారంభమైందనే చెప్పవచ్చు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి గురుగ్రహ ప్రభావం అనేది ఈ వికారి నామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ముఖ్యంగా వికారి నామ సంవత్సరంలో గురుగ్రహం వీరికి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ వరకు కూడా వారి జన్మరాశిలో సంచరించడం అనేది వీరికి ఒక స్వర్ణకాలంగానే చెప్పవచ్చు. అయితే ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి నవంబర్ నాలుగవ తేదీ వరకు మాత్రం లోహమూర్తిగా ఉండడం అనేది వీరికి కొంతమేర ఖర్చులను తెచ్చిపెడుతుంది. నవంబర్ ఐదవ తేదీ నుంచి వికారి నామ సంవత్సర చివరి వరకు కూడా మళ్ళీ గురుగ్రహం అనేది జన్మరాశిలో సంచరించడం అనేది వీరికి సౌభాగ్యాన్ని ఇంకా వీరికి సర్వ సుఖాలను అందించుతుంది. మొత్తంగా కూడా గురుగ్రహం యొక్క అనుకూలత అనేది ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా గురుగ్రహం జన్మరాశి సంచారం అనేది శుభమూలికగా చెప్పవచ్చు. అయితే ధనం ఎంత మేర వస్తుందో ఖర్చులు కూడా అంతే మేర ఉండబోతున్నాయి. ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి గురుగ్రహ ప్రభావం అనేది వారి యొక్క ఆరోగ్యంపై కూడా ప్రభావాన్ని చూపించబోతుంది. ఇంకా చేస్తున్నటువంటి ఉద్యోగ స్థలం నుంచి మార్చడం లేదా ఉంటున్నటువంటి ఇంటిని మార్చేటువంటి అవకాశం కూడా ఉంది. అయితే అజాగ్రత్తగా ఉంటే మాత్రం ధన నష్టం కూడా కలిగే ప్రభావం ఉంది. ముఖ్యంగా గురుగ్రహం, శనిగ్రహం ఈ రెండూ కూడా ఈ వికారి నామ సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి వారి జన్మ రాశిలో కొంత సమయం పాటు సంచరించడం అనేది వీరి పట్ల మిశ్రమ ఫలితాలను కలిగజేస్తుంది. అందుకే వీరి ఆరోగ్యం విషయంలో, ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల విషయంలో మాత్రం ధనుస్సు రాశి వారు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం అత్యంత జాగ్రత్తగా ఇంకా ప్రతి దాంట్లో ఆచితూచి వ్యవహరించవలసినటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. ఏ సంవత్స ఏ ఈ సంవత్సరం ఏ పనిలో కూడా అస్సలు తొందరపాటుతనంగా ఉండకండి. మకర రాశి. మకర రాశికి చెందిన వారికి ఈ గురుగ్రహ ప్రభావం అనేది వికారి నామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందో చూద్దాం. వికారి నామ సంవత్సరంలో గురు గురుగ్రహం సంవత్సర ప్రారంభం నుంచి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ వరకు కూడా మకర రాశిలో మకర రాశి వారికి లోహమూర్తిగా ఉంటాడు. అంటే కొద్దిమేర ఖర్చులను మాత్రం కలిగించుతాడు. అయితే ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి నవంబర్ నాలుగవ తేదీ వరకు కూడా వీరికి ఒక స్వర్ణ కాలంగా చెప్పవచ్చు. సర్వ సౌఖ్యాలను పొందగలుగుతారు. నవంబర్ నాలుగవ తేదీ నుంచి వికారి నామ సంవత్సరం ముగింపు వరకు కూడా వీరికి సువర్ణమూర్తిగా సంచరించుతూ ఉంటాడు. మొత్తంగా కూడా గురుని గురుగ్రహం యొక్క ప్రభావం అనేది మకర రాశి వారికి అనుకూల ఫలితాలను ఇస్తుంది. శుభమూలిక ధన వ్యయాన్ని కలిగజేస్తుంది. అలాగే లాభ సంచారాన్ని కలిగి ఉంటాడు. అంటే గురుగ్రహం మకర రాశికి చెందిన వారికి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలమైనటువంటి సం అనుకూలమైనటువంటి ఫలితాలను అందిస్తాడు. అయితే ఏలినాటి శని అనేది సంవత్సర ప్రారంభం నుండి వీరిపైన ప్రభావాన్ని చూపించబోతుంది. ముఖ్యంగా ఇది రెండు వేల ఇరవై జనవరి ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా శని యొక్క ప్రభావం కారణంగా గురుగ్రహ సంచారం అనుకూలంగా ఉన్నప్పటికీ కొంతమేర ఖర్చులు మాత్రం ఉంటాయి. అలాగే ప్రతి ఆలోచన ప్రతిదీ కూడా మీకు ఎంత ఎంత సౌభాగ్యాన్ని ఎంత ధనాన్ని అందించుతుందో శనిగ్రహ ప్రభావం కారణంగా అంతే మేర నష్టాన్ని కలిగించే అవకాశం కూడా ఉంది. అందుకే అది మీకు అపనిందలను కూడా తెచ్చే అవకాశం ఉంది. అందుకే మకర రాశికి చెందిన వారు గురుగ్రహ ప్రభావం అనుకూలంగా ఉన్నప్పటికీ శనీశ్వర మంత్ర నామాలను జపించడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. ముఖ్యంగా మకర రాశికి చెందిన వారికి ఈ వికారి నామ సంవత్సరంలోని మొదటి రెండు మూడు వారాలు తప్ప మిగతా సంవత్సరం అంతా కూడా గురుగ్రహం మీకు స్వర్ణకాలాన్ని, ఎన్నో సౌభాగ్యాలను అందించే అవకాశాలను అందించబోతున్నాడు. అయితే శనీశ్వరుని విషయంలో మాత్రం నిర్లక్ష్యంగా ఉంటే ఆ అవకాశాలు మీ వరకు రాకపోవచ్చు, లేదా ఆ విషయాలలో మీరు అప్రమత్తం కాలేకపోవచ్చు. కుంభరాశి కుంభరాశి వారిపైన గురుగ్రహ ప్రభావం ఈ వికారి నామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఈ వికారి నామ సంవత్సర ప్రారంభం నుంచి అంటే ఏప్రిల్ ఆరవ తేదీ నుంచి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ వరకు కూడా కుంభరాశి వారికి ఈ గురుగ్రహ సంచారం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. సర్వసుఖాలు సౌభాగ్యాలను అందిస్తుంది. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి నవంబర్ నాలుగవ తేదీ వరకు కూడా గురుగ్రహ సంచారం అనేది కుంభరాశి వారికి సామాన్యమైన ఫలితాలను అందించినప్పటికీ ఎలాంటి నష్టాన్ని మాత్రం కలుగజేయదు. అలాగే నవంబర్ ఐదవ తేదీ నుంచి వికారి నామ సంవత్సర చివరి వరకు కూడా కుంభరాశికి చెందిన వారికి గురుగ్రహ ప్రభావం కారణంగా కొంతమేర ఖర్చులు ఉన్నప్పటికీ అవి అనవసరమైనటువంటి ఖర్చులు మాత్రం కాదు. మొత్తంగా కూడా గురుగ్రహ సంచారం కారణంగా కుంభరాశికి చెందినవారు వికారి నామ సంవత్సరంలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా లాభ రాశి సంచారంగా గురుగ్రహ సంచారాన్ని చెప్పవచ్చు. అఖండమైనటువంటి విజయాలను పొందుతారు. అలాగే అఖండమైన గౌరవాన్ని పొందుతారు. ధన లాభాలను కలిగించుతుంది. అలాగే గురుగ్రహ సంచారం కారణంగా వీరికి భూ సంబంధమైన సమస్యల నుంచి బయటపడతారు. అలాగే ఆస్తి ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి గురుగ్రహ సంచారం అనేది వికారి నామ సంవత్సరంలో అనుకూలంగా ఉంటుంది. ఇంకా శనిగ్రహ సంచారం కూడా వీరికి అనుకూలంగా ఉన్న కారణంగా ఈ సంవత్సరంలో మీకు మీరు సంపాదించినటువంటి ధనం అనేది స్థిరంగా ఉంటుంది. అలాగే ఆయుష్ అనేది పెరగబోతుంది. అలాగే అనారోగ్య సమస్యలు తీరపోబోతున్నాయి. ముఖ్యంగా గురుగ్రహం ఇంకా శనిగ్రహ యొక్క సంచారం కారణంగా కుంభరాశికి చెందిన వారికి ఈ వికారి నామ సంవత్సరం ఒక అద్భుతమైనటువంటి లాభ సంవత్సరంగానే చెప్పవచ్చు. ఈ విషయంలో కూడా మీకు ఓటమి అనేది ఉండదు. అలాగే ఈ సంవత్సరం మీకు ఖర్చులు ఉన్నప్పటికీ కూడా ఆ ఖర్చులు అనవసరమైనవి మాత్రం కాదు. ఈ సంవత్సరం ప్రతి విషయంలో కూడా మీరు చాలా సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ముఖ్యంగా గురుగ్రహ సంచారం కుంభరాశి వారికి వికారి నామ సంవత్సరంలో చాలా అనుకూలంగా ఉంది. మీనరాశి. మీనరాశి వారికి గురుగ్రహ సంచారం వికారి నామ సంవత్సరంలో ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ వరకు సామాన్యమైన ఫలితాలను అందించినప్పటికీ కూడా ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి నవంబర్ నాలుగవ తేదీ వరకు అఖండమైన సౌభాగ్యాన్ని, సంతోషాలను కలిగించబోతుంది. అలాగే నవంబర్ ఐదవ తేదీ నుంచి వికారి నామ సంవత్సర చివరి వరకు కూడా సర్వ సుఖాలను, సౌభాగ్యాలను అందించబోతుంది. గురుగ్రహ సంచారం అనేది మీనరాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. గురుబలం వీరికి ఎక్కువగా ఉంది. అలాగే శని బలం కూడా వీరికి అనుకూలంగా ఉన్న కారణంగా ప్రతి దాంట్లో కూడా విజయాలను పొందుతారు. ముఖ్యంగా గురుగ్రహ బలం చేత వికారి నామ సంవత్సరంలో మీనరాశి వారికి ధనలాభం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందుతారు, గౌరవాన్ని పొందుతారు, ఇంకా సన్మానాలను పొందుతారు, అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని సంపాదించగలుగుతారు. ముఖ్యంగా ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయి. ఈ సంవత్సరం మీరు మీ ఆర్థిక స్థితి ఎదుగుదల కోసం చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా అనుకూలిస్తుంది. స్థిర ఆస్తిని కొనుగోలు చేస్తారు. ముఖ్యంగా గురుగ్రహ సంచారం అనేది మీనరాశి వారికి ఒక అద్భుతమైన అవకాశంగానే చెప్పవచ్చు. వీరి యొక్క శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. వీరి యొక్క స్థాయి ఉన్నతి అనేది పెరుగుతుంది. గౌరవం పెందు గౌరవం పెరుగుతుంది. అలాగే నలుగురు వీరిని గౌరవించుతారు. స్థిర ఆస్తి కొనుగోలు చేస్తారు. రాదు అనుకున్నటువంటి ధనాన్ని పొందుతారు. వికారి నామ సంవత్సరంలో గురుగ్రహ సంచారం అనేది మీనరాశి వారికి అన్ని విషయాలలో కూడా విజయాన్ని అందిస్తుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.